చెప్పండి సరే ఆన్ గోయింగ్ సిచువేషన్స్ కొన్ని జరుగుతూ ఉన్నాయి ఇంతకుముందు టికెట్లు రేట్లు విషయంలో మీరు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి కలవడం కూడా జరిగింది సో దాని మీద ఇప్పుడు ఒక కొంత సిచువేషన్ అయితే ఉంది సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన వ్యక్తిగా మీ తనకు స్పందన ఏంటి ఈ విషయం పోర్టల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించే విధానం ఏమవుతుందో అది సత్యం నూటికి నూరు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు నాని గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడు కూడా వచ్చాడు మాతో ఉన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈ వేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయవంతులతో ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా అదేం సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రీ పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటు సినిమా తీసుకుంటారు ఇలాంటి వాడు అందరూ కూడా రావాలి మీ చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మీట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు అభిప్రాయం చెప్పారు ఆయన్ని తీసుకొని మన సీఎం గారి కలుగుతూ నేను చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలాగే నేను కూడా గారిని వెళ్ళి విజ్ఞప్తి చేశాను అందరిలో అలా చాలామంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ హెడ్ ఎమ్ టెలింగ్ పరిశ్రమ పెద్దగా వార్ట్ ది బెస్ట్ రోల్ ఈ ప్లేట్ దట్ డే ఆయన ఎవరు అవమానించలా చాలా గౌరవించారు మమ్మల్ని ఎవరు అవమానించలా చాలా గౌరవించారు మేమందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు పేరు నాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి చూసుకోండి అన్నీ మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఇది జరిగిన సత్యం ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి ఆన్ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎకాటివి ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎనిబడి ఎనిథింగ్ ఎల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎకా ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు విన్నవించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాములో నెరవేర్చాలని దానికి సినిమా మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండస్ట్రీ వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నా థ్యాంక్స్ యూ లాక్ సార్ బాలకృష్ణ గారు ఎవడు అడగలేదు అని నేను చెప్పడం అనేది వారు తెలిసింది వారు చెప్పారు అది కరెక్ట్ కాదు చిరంజీవి గారు తప్పకుండా చాలామంది వెళ్ళాం అది అందరికీ తెలుసు కాకపోతే ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో ఏం చర్చలు జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ మీడియా ఈజ్ ద మోస్ట్ పవర్ఫుల్ మీడియా రైట్ మీడియాలో చూడండి మీరు ఏముంది జరిగిందో దట్ ఈస్ సత్యం అది చూడండి సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు తెలియపోవచ్చు అని చెప్పారు సో నేను బాలకృష్ణ గారి నుంచి మాట్లాడదలుచుకోలే కానీ చాలామంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారిని అవమానించింది అనే అపప్రద ఏమైతుందో అది చాలా తప్పు అండి అలా కామెంట్ చేయకూడదండి నో బడీ హెవ్ నో రైట్ టు అసాసినేట్ అదర్ క్యారెక్టర్స్ సచ్ ఇంపార్టెంట్ ట్రూత్ ఇస్ ఇంపార్టెంట్ ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరా అయితే షూట్ చేసేవో అది చూడండి అది తెలుసుకోండి జనాన్ని చెప్పండి దట్స్ ఆల్ సిన్స్ బిగినింగ్ పరిశ్రమలో ఒక సగటు నిర్మాతగా దర్శకుడుగా నటుడుగా అన్నిటిని మించి ఒక ప్రేక్షకుడుగా మొదటి నుంచి నేను గారి చాలామంది ప్రదక్షేమం కూడా అనేక మంది సినిమా టికెట్ల రేట్లు పెంచొద్దు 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 సామాన్య ప్రజలపై భారం మోయొద్దు మోయొద్దు మోపొద్దు అని ఎంతోమంది విజ్ఞప్తి చాలా చాలామంది విజ్ఞప్తి చేస్తారు కొంతమంది కోర్టు కూడా వెళ్తున్నారు భారతదేశంలో సామాన్యుడు సామాన్యుడు కూడా వినోదం పంచేది కేవలం సినిమా మహాతల్లి సినిమా సామాన్యుడు కూడా వినోదం పంచేది అలాంటి వినోదాన్ని కాస్ట్యుమైజ్ చేయొద్దు అని మీ అందరూ విజ్ఞప్తి చేస్తాం చాలా మంది విజ్ఞప్తి చేస్తారు కోర్టు కూడా వెళ్తున్నారు ఆ రోజుల్లో కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు టికెట్ రేటు పంచిపోతుంటే మానడు వాళ్ళు అందరూ విజ్ఞప్తి చేశాం మా విజ్ఞప్తిని మన్నించి కేసీఆర్ గారు అప్పుడు టికెట్ రేట్ పెంచలా కానీ తర్వాత తర్వాత అదే గవర్నమెంట్లో కొద్దిమంది వెళ్ళి ప్రొఫెషన్ కాస్ట్ ఎక్కువైపోతుందండి టికెట్ రేట్స్ కన్నా పెంచకపోతే మేము కోరుకోవడం కష్టం అని కొన్ని విజ్ఞప్తి చేయడం వల్ల మళ్ళీ ఎగైన్ టికెట్ రేట్లు పెంచారు అప్పుడున్న గవర్నమెంట్ కూడా పెంచారు తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎగైన్ ఈ టికెట్ రేట్ పెంచడం అనేది సిల్ గోయింగ్ ఆన్ ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే టికెట్ల రేట్లు పెంచేది కేవలం హీరో అభిమానుల కోసం ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఒత్తిడిని తగ్గించడం కోసం కాస్ట్ని పెంచుకోవడం కోసం కానీ రీకాల్స్ చేసుకోవడం కోసం పెంచుతూనే ఉంటున్నారు హీరో అభిమానులు కూడా తల్లిదండ్రులు ఉంటారు హీరో అభిమానులు కూడా పేదవాడు ఉంటారు ఒక్కొక్క టిక్కెట్ వెయ్యి రూపాయలు అయితే ఎలా కొంటారు టిక్కెట్లు ఎక్కడ చేస్తారు ఏమేమి పోతారు ప్రేక్షకుడు ఎంత భారం మోపుతున్నారు అది కరెక్ట్ కాదు ఇవాళ మళ్ళీ చెప్తున్నారు అనిపిస్తున్నారా మీరు నమ్మండి మన తెలుగు చలచిత్ర పరిశ్రమలో ఫస్ట్ లవ్కి తీశారు దట్ ఈస్ ది బిగ్గెస్ట్ హిట్ ఇన్ ఇండియా ఇన్ తెలుగు ఆ సినిమాకి ఫైవ్ ఇయర్స్ పుట్టింది శంకర్ రెడ్డి గారి నిర్మాతానికి నేను ఫైవ్ ఇయర్స్ తీశాను ఎన్నో కోట్లు అప్పు చేశాను ఖర్చు పెట్టాను నా సినిమా రిలీజ్ చేస్తున్నాను టికెట్ పెంచండి అని ఏ నాడు ఆయన ప్రభుత్వం అడగలా శంకర్ రెడ్డి గారు అదే లవ్ కోసం సూపర్ డూపర్ అయింది మీరు నమ్మండి ఐదారు సంవత్సరాల తొంతుని ఆడింది పళ్ళతో లాభాలు వచ్చాయి ఇన్ తెలుగు లవ్ కుషా టేక్ హిందీ మొఘలాధం షోలే మొఘలా యాదం ఆసీఫ్ గారు తీశారు తొమ్మిది ఏళ్ళు పట్టింది బోర్డన్ కోర్టు ఖర్చు నాకు తొమ్మిది ఏళ్ళు పట్టింది చాలా కోర్టు ఖర్చు పెట్టాను నా సినిమా రిలీజ్ చేస్తున్నాను నాకు టికెట్లను పెంచండి అని ఆసీఫ్ గారు ఏనాడు కూడా ప్రభుత్వం అడగలా ఆ సినిమా సోప్పుడు పెట్టయింది ట్రక్కులో లాభాలు వచ్చాయి ఇన్ హిందీ టేక్ షోలే జీపి షిప్ గారి సినిమా ది గ్రేటెస్ట్ హిట్ ఇన్ని కోట్లు పెట్టాం టికెట్ నడిపించండి అని జీపి షిప్ గారు అడగల ట్రక్కుల లాభాలు వచ్చాయి సినిమా బ్రహ్మాండం డబ్బులు వస్తాయి దట్స్ ఆల్ ఈ కంపెనీ ఇంగ్లీష్ దర్ ఇస్ బనహార్ దర్ ఇస్ టెన్ కమాండ్మెంట్స్ సిసిల్ బిడి మీడి చేసిన కమాండ్స్ కానీ బెనహార్లు కానీ చాట నష్టని హీరో బోర్డు కోట్లు ఖర్చు పోయి కానీ ఏనాడు ఆ నిర్మాతలు మాకిన్ని కోట్లు ఖర్చు పోయి మాకు డబ్బులు పెంచండి టికెట్ రేట్ పెంచండి అని ప్రభుత్వం అడగదా ఆ సినిమాని ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు ఆడించారు మీరు నమ్మండి కూల్సుల్లో లాభాలు వచ్చే సినిమా బాగుంటే డబ్బులు వస్తాయండి ఈ రకంగా టికెట్ రేట్లు పెంచుకుంటూ సామాన్యుడిపై భారం పరమ దారుణ దారుణ దర్శనాలు నేను ఒకటే కోరుతున్నాను రేవంత్ రెడ్డి గారిని అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు అసెంబ్లీలో మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా నా హయాంలో టికెట్ రేట్లు పెంచను మిడ్ నైట్ షోలు అన్నారు మీరు టికెట్ రేట్లు పెంచను మిడ్ నైట్ షోలు అన్నారు మీరు మేమందరూ ఆనందించాం అశద్వానంతో క్యాప్ కొట్టాం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఈవేళ మీ గవర్నమెంట్ ఏం జరుగుతున్నాయి గత గవర్నమెంట్ మీ గవర్నమెంట్ కూడా ఎవరైతే వచ్చి వాళ్ళు కష్ట నష్టాలు చెప్పుకుంటున్నారో మాకు ఇంత ఖర్చు అయిపోయింది టికెట్ రేట్లు పెంచకపోతే మాకు గతి లేదు అని అంటున్నారో మీరు వెంటనే ఇమ్మీడియట్ గా వాళ్ళందరికీ టికెట్ రేటు పెంచుకోమని మీరు జియో పాస్ చేస్తున్నారు ఇక్కడ మీరే కాదు అక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా టికెట్ రేటు పెంచడం అనేది దారుణాధి దారుణం మీరు ప్రజలను మన్నించండి సగర ప్రేక్షకులను మందించండి మీ డిమాండ్ ఫ్రమ్ ద పీపుల్ వాళ్ళని మన్నించండి డబ్బు లేకపోతే మన మిగతా సినిమాలు ఎక్కడికి వస్తారు వాళ్ళు అప్పుసొప్పు చేస్తే ఇంత డబ్బు పెడేసి చూస్తే మిగతా సినిమాలు ఎక్కడికి వస్తారు వాళ్ళు తర్వాత చూద్దాం మనం ఓటి చూద్దాం ఎక్కడ చూద్దాం ఉంటారు మిగతా సినిమా చాలా డ్యామేజ్ అయిపోతుంది అది ఒక రకంగా చెప్పాలంటే టిక్కెట్ రేటు పెంపకం అనేది సగటు ప్రేక్షకులపై భారం మోపడమే కాదు అభిమానుల యొక్క రక్తాన్ని జరగల్లా పీచు కాదు సగటు చిత్ర నిర్మాతలను కూడా చాలా డ్యామేజ్ చేస్తారు అది కరెక్ట్ కాదు ప్రేక్షకుడి ముందు మనం కాపాడుకోవాలి ప్రేక్షకు దేవుడు మనం సినిమా అనేది తీసేవాడు చూసేవాడు చూపించే సినిమా అందుకే సినిమా ఇండస్ట్రీ పరిశ్రమ నిర్మాణంతో పాటు దర్శకులతో పాటు ట్వంటీ ఫోర్ క్యాబ్స్తో పాటు వాడు ఎంత ఇంపార్టెంటో ప్రేక్షకు దేవుళ్ళు ఎంత ఇంపార్టెంటో వాళ్ళందరికీ మంచి సందానకర్తగా ఉండే సినిమా థియేటర్ అంటే దేవాలయాలు అది ఇంపార్టెంట్ కాబట్టి ఇన్మా ఈ సినిమా ఇండస్ట్రీ మనుగడు సాగించాలంటే అందరం బాగుండాలంటే దయచు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు దయించి టికెట్ రెడ్డి పెంచకండి సార్ మీకు హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాను దండం పెడుతున్నాను సాగుతూ ప్రేక్షకులు మీరు గౌరవించండి సార్ యుమ ద పీపుల్ మై హోల్ హార్టెడ్లీ ఐఎమ్ రిక్వెస్టింగ్ యూ ప్లీజ్ ప్లీజ్ థ్యాంక్ యూ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అయ్యా మా సినిమా ఇండస్ట్రీలో చాలామంది ప్రముఖులు వారు వారి సమస్య చెప్పుకోవడం కోసం మీరు పిలుస్తున్నారు వారు చెప్తున్నారు వాట్ ద బెస్ట్ సర్వీస్ యూఆర్ డూయింగ్ ధన్యవాద ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం వాట్ ది బెస్ట్ కాంట్రిబ్యూషన్ మేము చేస్తామని చెప్తున్నారు ధన్యవాదం ది సేమ్ టైం మై హంబుల్ రిక్వెస్ట్ దయించి వారినే కాదు ఇండస్ట్రీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రొడ్యూసర్ కౌన్సిల్ వారిని ఫిల్మ్ ఛాంబర్ వారిని సేమ్ టైం సగటు నిర్మాతలను కూడా మీరు ఆహ్వానించండి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి ఎన్నో సమస్యలు దగ్గర ఫేసింగ్ చాలా సినిమాలు థియేటర్ దొరకట్లా ఎన్ని సంవత్సరాలు పట్టో అనేక గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం సగటు సినిమాకి థియేటర్ మీరు ప్రొవైడ్ చేయండి అని ఇంతవరకు డిమాండ్ నెరవేరలా ఆ ఒక్క డిమాండ్ కాదు అనేక డిమాండ్ డిమాండ్ నెరవేరలా కాబట్టి దగ్గరించి వీళ్ళు కూడా పిలవండి ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఈ ఫిల్మ్ ఛాంబర్ని సంఘటన మధ్యలో పిల్లండి వాళ్ళ సమస్యలు తెలుసుకోండి వాళ్ళు కూడా ది బెస్ట్ కాంట్రిబ్యూషన్ ది బెస్ట్ సర్వీస్ ది బెస్ట్ హెల్ప్ ది బెస్ట్ కాపరేషన్ దాని చేయండి ఇది నా విజ్ఞప్తి సేమ్ టైం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా నేను టికెట్ రేటు పెంచను నా ప్రభుత్వ హయాంలో ది సేమ్ టైం మిడ్ నైటెడ్ షోలు ఉండవు అని బ్రహ్మాండంగా అసెంబ్లీని చెప్పారు మీరు సెల్యూట్ ఈ ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ అంటే దేవాలయం మీ నాయకులు ది రిప్రజెంట్ ఆఫ్ గాడ్ దేవుని ప్రతినిధులు మీరు ద పీపుల్ కాబట్టి అలాంటి అసెంబ్లీ దేవాలయంలో మీరు ఏం మాట ఇచ్చారో ఆ ఆడిన మాట తప్పకుండా ప్రేక్షకుల్ని సగటు నిర్మాతని టోటల్ ఇండస్ట్రీని మొత్తం పరిశ్రమ మనుగడిని కాపాడవలసిందిగా ఇంకా టికెట్ లెట్ పెంచకుండా ఈ మిగతా షో లేకుండా మీరు చేయాల్సిందిగా హృదయపూర్వకంగా తమరిని సీఎం చంద్రబాబు నాయుడు గారిని నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను ప్లీజ్ హానర్ ద పీపుల్ నమస్తే